Hi guys, welcome to one more mini vlog. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ అయితే వన్ మంత్ నుంచి చెప్పులు అడుగుతుంది. నేనైతే ఫైనల్గా నైట్ వెళ్ళాను చెప్పుల షాప్కి కొనిద్దామనేసి. పాపం వన్ మంత్ నుంచి అడుగుతుంది కదా అనేసి అన్ని రకాల చెప్పులు చూస్తున్నాను. ఏ సాఫ్ట్గా ఉంటుంది, నడవడానికి కంఫర్ట్గా ఉంటాయి అనేసి. చాలా మోడల్స్ ఉన్నాయి, అసలు అయితే బాగున్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. నేనైతే ఆర్థోలో చూస్తున్నాను, అంటే నడిచేటప్పుడు మనకి కంఫర్ట్గా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి అనేసి. పనిలో పని నేను కూడా ట్రైల్ వేసాను, అటు ఉంటుంది మనతోని. ఫైనల్గా అయితే ఈ చెప్పలను అయితే సెలెక్ట్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చాయి, చాలా కంఫర్ట్గా ఉన్నాయి, వెయిట్లెస్ అసలు. ఇంకా వస్తూ వస్తూ ఒక పానీపూరి, పావు బాజీ అయితే తినేసి వచ్చేసాను. మన అమ్మ కానీ నాన్న కానీ మనల్ని పెద్ద పెద్ద కోరికలు అయితే అడగరండి, ఏదో చిన్న చిన్న కోరికలు అడుగుతారు. షాపింగు, చెప్పులు, బట్టలు, అది ఎంత కాస్ట్ అన్నా కానీ రూపాయి పెట్టి తీసుకెళ్ళినా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మా అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, చాలా బాగున్నాయి కంఫర్ట్గా. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.